పప్పుచారు, ఉప్పు చేప ఈ కాంబినేషన్ మీలో ఎంతమందికి తెలుసు? కాంబినేషన్ అందరికీ తెలిసిన టేస్ట్ మాత్రం కొంతమంది చేసి ఉంటారు. ఇప్పటి వరకు టేస్ట్ చేయని వాళ్ళు కూడా ఒకసారి టేస్ట్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. అప్పుడు ఉప్పు చేప పప్పుచారు కాంబినేషన్ లోనే కాదండి, ఇలా కర్రీ చేసుకున్నా కూడా భలే ఉంటుంది. ఇంట్లో ఈ కర్రీ చేస్తున్నామంటే వీధి చివరి వరకు స్మెల్ వస్తుంది.
అని
స్మెల్ కొంచెం వియర్డ్ గా ఉన్న టేస్ట్ మాత్రం అదిరిపోద్దండోయ్. ఈ ఉప్పు చేప వేసి ఏ కర్రీ కాంబినేషన్ చేసినా కానీ టేస్ట్ భలే ఉంటుంది. అలా అని నా ఫేవరెట్ కర్రీ ఏం కాదు, కానీ మా ఆయన ఫేవరెట్ కర్రీస్లో ఇది కూడా ఒకటి. అందుకని వాళ్ళ ఇంట్లో ఈ కర్రీ ప్రిపేర్ చేస్తున్నా. కర్రీ చేసేటప్పుడు ఆ స్మెల్ చూసి చాలా మంది నచ్చదన్నట్టు బిల్డప్ ఇస్తారు, కానీ కర్రీ చేసిన తర్వాత టేస్ట్ బాగుండి ప్రతి ఒక్కరు తింటారు. నేను కూడా అంతే అన్నమాట. ఈ ఉప్పు చేపకి బెస్ట్ కాంబినేషన్ ఏంటో తెలుసా? వంకాయ. నేనైతే ఎప్పుడు ఎగ్స్ వేసి పులుసు పెడతా, ఇవాళ ఎగ్స్ లేవని ఓన్లీ ఎండు చేప మాత్రం వేసి కర్రీ చేస్తున్నా. అవును, మీరు ఎప్పుడైనా ఈ కర్రీని ట్రై చేశారా? నాకు తెలిసి చాలా మంది చేసే ఉంటారు, చెయ్యని వాళ్ళ కోసం చెప్తున్నా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. One of your favourite curry అయిపోతుంది.
కర్రీ.
అయితే ఫినిష్ అయిపోయింది. మేము ఇప్పుడు లంచ్ చేసేస్తాము. వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.